మినపగారెలు లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా రావాలి అంటే ఎలాగో ఏమిటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. మినపగారెలకి ముందుగా మనము మినపప్పు ఒక డబ్బాడు నానబెట్టుకొని రాత్ర నానబెట్టుకుంటే మార్నింగే చేసుకోవచ్చు, లేదంటే ఒక 5 గంటల ముందు నానబెట్టుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇది మినపప్పు నానబెట్టుకుని ఒక 5 గంటలు గ్రైండర్లో వేసుకున్న తర్వాత మినపప్పు బద్దలు ఇలా పైనుంచి వేసుకుంటే పైన అంతా క్రిస్పీగా వచ్చి మినపప్పు గారెలు చాలా బాగుంటాయి. మినపప్పు గారెలు మనం పప్పు రుబ్బుకునే దానిలోనే గారెలు రావడం అనేది ఉంటుంది. మినపప్పు రుబ్బిన తర్వాత ఒక పావు గంట పాటు పక్కన పెట్టేసి వేడి తగ్గిన తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఇలా చెయ్యి తడి చేసుకుని చక్కగా పిండి కూడా చూసారా బోలగా ఉంది, ఇలా వచ్చేలాగా రుబ్బుకుంటే గారెలు బాగా వస్తాయి. చెయ్యి తడి చేసుకుని చక్కగా ఇలా రౌండ్ చేసుకొని మధ్యలో హోల్ చేసుకొని వేసుకోవాలి. లేదు పర్ఫెక్ట్గా రావాలి ఇంకా మాకు ఇలా రాదు అనుకున్నప్పుడు ఒక అరిటాకు తీసుకుని దాని మీద కొంచెం తడి చేసుకొని వేసుకోవాలి. లేదా టీ స్ట్రైనర్ ఉంటుంది కదా, దాని మీద కూడా వేసుకుని గారెలు వేసుకోవచ్చు. నేనైతే పర్ఫెక్ట్గా చేత్తో వేయగలను, అందుకనే ఇలా వేసేసుకున్నాను. ఈ చిట్కాలు పాటించి గారెలను చక్కగా వేసుకుంటే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మనం వేసేటప్పుడే గారెలు బోలగా ఉన్నాయా లేవా అనేది తెలిసిపోతుంది. ఇవి చూసారు కదా, చక్క బోలు బోలగా చక్కగా ఉన్నాయి. మనం వేసిన పప్పులు ఉన్నాయి కదా పైనుంచి, అవి కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా వచ్చి గారెలు చాలా బాగా వస్తాయి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే గారెలు అయితే రెడీ అయిపోతాయి. ఈ గారెల్లోకి చట్నీ అయినా బాగుంటుంది, చికెన్ కర్రీ అయితే ఇంకా బాగుంటుంది. దానికోసమని నేను చికెన్ కర్రీ అయితే రెడీ చేసుకున్నాను. ఆ కర్రీ డీటెయిల్స్ అయితే నేను వివరంగా ఈ వీడియోలో ఇవ్వలేదు, ఓన్లీ గారెల కోసం అయితే చేశాను. చికెన్ వేసుకుని దీనిలో తింటుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. గారెలు వేసేటప్పుడు ఎప్పుడూ కూడా రుబ్బిన తర్వాత ఒక పావు గంట అరగంట పక్కన పెట్టుకుని వేసుకుంటే ఆ వేడిపోయి గారెలు చూశారు కదా, ఇలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఆ పప్పులు పంటికి తగులుతూ కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా చేసుకుని ట్రై చేసి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైతే మంచి మంచి వీడియోలు కావాలి అనుకుంటున్నారో ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇలాంటి రెసిపీలు చాలా చాలా చేసి ఇంకా వీడియోలన్నీ లెంతీగా కాకుండా షార్ట్గా వీడియోలు పెడుతున్నానండి. Thank you for watching.